కందిపప్పు మినపప్పు పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, కరివేపాకు, సాల్ట్, నానబెట్టినటువంటి చింతపండు, ఆయిల్, మినపప్పు, ఉల్లిపాయలు, వెల్లుల్లి రబ్బలు, ఎండు కొబ్బరి, కందిపప్పు, పోపు దినుసులు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కందిపప్పు, మినపప్పు, ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయినాయండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాయండి. తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత వెల్లుల్లి రబ్బలు, చట్నీకి తగినటువంటి సాల్ట్ వేసుకొని మిక్సీ వేసుకోవాలి. తర్వాత నానబెట్టినటువంటి చింతపండు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మిక్సీ వేయాలి. మెత్తగా అయిందండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. చట్నీ రెడీ అయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం.
తర్వాత చట్నీకి పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ చాలా బాగుంటుందండి. పోపు ఫ్రై అయిందండి. తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. పోపు అంతా బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీన్ని చట్నీలో వేసుకుందాం. చట్నీ అంతా పోపులో వేసుకుందాం. చట్నీ రెడీ అయింది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు మినపప్పు పచ్చడి రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.